జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం తొలి ఏకాదశి. అదేనండి, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి మరియు శయన ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి రోజే శ్రీ మహావిష్ణువు వైకుంఠములో పాలకడలియందు ఆదిశేషునిపై నిద్రిస్తారు. ఈ ఏకాదశి అంటే స్వామివారికి ఎంతో ప్రియము. ఏకాదశి వ్రతం చేసేవారన్నా కానీ స్వామివారికి ఎంతో ప్రియము. ఏకాదశిని హరివాసరం అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజు ఎవరైతే చిన్నపాటి దానం చేసినా దానికి స్వామి మనకి అనంత పుణ్యఫలాలని కలుగజేస్తారు. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఏకాదశి వ్రతం ఆచరించి దీక్షతో భక్తితో శ్రీ మహావిష్ణువు స్తోత్రాలు కానీ సహస్రనామాలు కానీ పారాయణ చేస్తారో వారికి స్వామివారు వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తారు. ఈ తొలి ఏకాదశి రోజు స్వామివారు పవళించి ఉండి అమ్మవారు అంటే లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతున్న ప్రతిమను కానీ ఫోటోను కానీ మనం పూజిస్తే మనకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఈరోజు చాతుర్మాస దీక్ష కూడా ప్రారంభమవుతుంది. ఈ దీక్ష 18 సంవత్సరాల నుండి జీవితాంతము చేయవచ్చు. ఈ దీక్ష చేయటం వలన కలిగే ఫలితము దీర్ఘాయువుతో నిండు నూరేళ్లు జీవిస్తారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.